కొంతమంది స్త్రీలందరూ అత్తరు పూయడానికి, ఆయనకు సుగంధ ద్రవ్యాలు పెట్టడానికి వెళ్తే అక్కడ ఇద్దరు మనుషులు లేదా దేవదూత వచ్చి పరలోకం నుంచి దిగి వచ్చి వారు మీరు వెతుకుతున్న యేసు లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని చెబుతూ, మృతులలో మీరు ఎందుకు వెతుకుతున్నారు, ఆయన సజీవుడై తిరిగి లేస్తాడని చెప్పిన మాటలు మీకు జ్ఞాపకం లేదా అని ఏమంటున్నారు? ఆ మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమున లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనుడి అని వారితో చెప్తున్నారు. ఆ స్త్రీలతో ఈ దేవదూతలు చెప్తున్నారు. ఇద్దరు దేవదూతలు చెప్తుంటే వాళ్ళు జ్ఞాపకం చేసుకుని సమాధి వద్ద నుండి తిరిగి వెళ్ళి పదకొండు మంది శిష్యుల దగ్గరికి వెళ్తే ఆ శిష్యులకు వచ్చి వీళ్ళు చెప్తుంటే, స్త్రీలు వచ్చి చెప్తుంటే, అయ్యా మన ప్రభు మూడో దినాన తిరిగి లేస్తాడని చెప్పిన మాట నిజమే, నెరవేరింది, నిజంగా నెరవేరింది. ఆ ప్రభు మన ప్రభు లేడు, మేము చూసినాము, మా కళ్ళతో మేము చూసినాము, అక్కడ దేహం కనపడలేదు అని వీళ్ళు వచ్చి చెప్తే శిష్యులకు కూడా ఆల్రెడీ చెప్పినాడు కదా, శిష్యులకు ఆల్రెడీ పాపిష్టులైన మనుషులకు నేను అప్పగించబడబోతున్నాను, నేను చనిపోయిన తర్వాత మరలా తిరిగి మూడో దినం లేస్తానని ముందే ఈ దేవాలయమును పడగొట్టిడి, నేను మూడు దినాల్లో తిరిగి కట్టేదనని ఒక ఉపమానాన్ని చెప్పి ఇది నా శరీరానికి సూచనగా ఉన్నది అని వారికి ఎన్నో సందర్భాల్లో యేసు ప్రభు జ్ఞాపకం చేసినాడు. కానీ యేసు ప్రభు జ్ఞాపకం చేసిన విషయాన్ని వీళ్ళు ఏం చేసినారంటే మర్చిపోయినారు. మర్చిపోయి ఏం చేసినారు? వెర్రి మాటలుగా కనపడినాయంట. స్త్రీలు వచ్చి పాపం హుషారు హుషారుగా ఆ ఎంత సంబరపడతారో, ఆయన శిష్యులు ఎంత సంబరపడతారో అని వీళ్ళు ఏం చేసినారు, ఉరికురికి పోయి వాళ్ళు ఎక్కడైతే పదకొండు మంది కూడుకొని ఉన్నారో వాళ్ళ దగ్గరకు పోయి చెప్తే వాళ్ళకి ఎట్లా కనపడినాయంట? అయితే వీరి మాటలు వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనపడాను కనుక వీరు వారి మాటలు నమ్మినారా నమ్మలేదా? యేసు ప్రభువుని యేసు ప్రభు తిరిగి లేస్తాడని అన్నిసార్లు చెప్పినా కూడా శిష్యులు ఏం చేసినారు? తిరిగి లేచిన తర్వాత నమ్మలే. వీళ్ళు వాళ్ళు వచ్చి చెప్పినా కూడా నమ్మలేదు. నమ్మలేక ఏం చేసినారంటే చూడండి, వారి మాటలు విన్నాక ఇదేదో బాగలేదు, నిజంగా ఏమన్నా అద్భుతం ఏమన్నా జరిగిందేమో, నిజంగా తిరిగి లేచినాడు, నేను పోతే గాని నమ్మలేను, నేను పోయి చూస్తే గాని నమ్మలేనని ఏం చేసినాడంటే పేతురు. అయితే పేతురు లేచి సమాధి వద్దకు పరిగెత్తుకొని పోయి వంగి చూడగా నారబట్టలు మాత్రము విడిగా కనబడెను. అతడు జరిగిన దానిని గూర్చి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళాడు. పేతురు కూడా ఏం చేసినాడు? వాళ్ళ దగ్గరికి, ఆ సమాధి దగ్గరికి పోయి లోపలికి పోయి వంగి చూసి నారబట్టలు మిగతా బట్టలు కనపడినప్పుడు ఆశ్చర్యపడుతూ ఇంటికి వెళ్ళిపోయినాడు. ఓహో నిజమేరా, తిరిగి లేచిన, ఇంతకు లేచినాడా లేదంటే ఎవరన్నా ఎత్తుకుపోయినారా అనే సందేహం మీదనే వీళ్ళందరూ ఉన్నారే కానీ నిజంగా తిరిగి లేచినాడు ఈయన అనే విషయాన్ని వారు నమ్మలేకపోయినారు. వీళ్ళెవరు? యేసుక్రీస్తు ప్రభుల వారితో యేసుక్రీస్తు ప్రభుల వారితో తినిన వాళ్ళు, తిరిగిన వాళ్ళు, పడుకున్న వాళ్ళు, కన్నులారా అద్భుతాలను చూసిన వారు. ఇప్పుడు ఈ ఈ ఈ స్త్రీలు కూడా ఆదివారం ఉదయాన్నే పెందలకడ లేచి ఎందుకు పోయినారు సమాధి దగ్గరికి? వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి చెప్పాలా? వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఆదివారం రోజు యేసు ప్రభు సమాధి దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? ఏమ్మా, సమాధిలో ఉన్నటువంటి యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలను పూయాలని, అత్తరు పూయాలని, ఆయన దేహాన్ని పరిశుద్ధపరిచి రావాలని. అంటే వీళ్ళకు యేసు ప్రభు చెప్పిన మాటలు ఈ స్త్రీలకు గుర్తున్నాయా? యేసు ప్రభు వారితో బాగుగా చనిపోక ముందుకు ఆయన చెప్పిన మాటలు వీరికి గుర్తున్నాయా అంటే గుర్తుంటే రారు వీళ్ళు. అయ్యో మా ప్రభువు మా ప్రభువు మూడవ దినం తిరిగి లేస్తాడని చూడ్డానికి పోదామని వచ్చేవాళ్ళు, కానీ వీళ్ళు చూడడానికి రాలే. యేసు ప్రభు తిరిగి లేచింటాడు అని చూడడానికి వాళ్ళు శిష్యులు రాలేదు. దేనికి వచ్చి స్త్రీలు రాలేదు. దేనికి వచ్చినారు? సమాధిలో ఉన్నటువంటి యేసు దేహానికి ఏం పోయాలని? సుగంధ స్త్రీలు తెల్లవారు ఆదివారమున తెల్లవారుచుండగా స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి వద్దకు వచ్చినారు. సమాధి వద్దకు వచ్చినప్పుడు సమాధి దగ్గర రాయి పొరలిండుట చూసి భయపడినారు వీళ్ళు. భయపడడం ఎందుకు భయపడినారు? యేసు ప్రభు తిరిగి లేచినాడు అనే విషయాన్ని చూసి నమ్మ భయపడలేదు. ఈ ఇంత పెద్ద రాయిని ఎవరు పొర్లించినారా, ఎవరన్నా ఎత్తుకపోయినారా అనే విషయాన్ని భయపడిపోయి వీళ్ళు నేలన పడి ఏడుస్తుంటే అప్పుడు దూత ప్రత్యక్షమై వారితో మాట్లాడింది, మీరెందుకు ఎత్తుకులాడుతున్నారమ్మా? మీకు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషులకు అప్పగింపబడతాడు, ఆయన మూడో దినం తిరిగి లేస్తాడని చెప్పిన మాట మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయన తిరిగి లేచినాడు, మృతులలో మీరు ఎందుకు ఎతుకుతున్నారు? ఆయన సజీవుడు, ఆయన తిరిగి లేచినాడు అని ఆ దూత వారితో ప్రకటిస్తే వారు నమ్మినారు. నమ్మి పోయి శిష్యులకు చెప్తే శిష్యులు ఏమన్నా నమ్మినారా? నమ్మలే. నమ్మకపోగా మళ్ళా వాళ్ళు వచ్చి పేతురు వచ్చి ఎంక్వైరీ చేసినాడు, చెక్ చేసినాడు. చెక్ చేస్తే అప్పుడు ఓహో లేడు అని వారికి అర్థమైపోయింది. ఇంకొకటి ఏంటంటే యేసు ప్రభుని వారు గుర్తుపట్టక వారు అంతా సతమతము అయోమయంలో ఉండి బా ఉంటే నిజంగా జరిగిందా జరగలేదా, పునరుత్థానం జరిగిందా జరగలేదా అన్న అయోమయంలో ఉంటే యేసు ప్రభువే వారు నడిచిపోతున్నప్పుడు, ఆ మాటను గురించి నడిచిపోతున్నప్పుడు యేసు ప్రభు దేహం లేదు లేదు లేదని ఆ ప్రాంతానికి అంతటికి ఇన్ఫర్మేషన్ పాస్ అయినప్పుడు ఈ శిష్యులకు కూడా నమ్మకం లేదు. నమ్మకం లేనప్పుడు యేసు ప్రభువే నలభై సార్లు వాళ్లకు కనపడినాడు. ప్రత్యక్షమై కనపడి, నేనే ఆయనను అనుటకు నా గుర్తులను చూడండి, నా మాటలను చూడండి, మీరేమైనా ఇస్తే నేను తింటానని చేప రొట్టె ముక్కలు ఇస్తే అవి వాళ్ళతో పాటు తిని ఇదిగో నేనే అని ఆయనకు చెప్తున్నా. తోమా ఏమన్నాడు?
ఏమన్నాడమ్మా? నమ్మినాడా? నమ్మలే. నేను ఆయన చేతి గాయంలో వేలు పెడితేనే గాని నేను నమ్మను. తిరిగి లేస్తాడని చెప్పిన మాటల్ని పక్కన పెట్టేసినాడు. తిరిగి లేచిన తర్వాత ఆయన కనపడిన తర్వాత కూడా నేను ఆయన గాయంలో వేలు పెడితే కానీ నేను నమ్మను, లేకపోతే నేను నమ్మే ప్రసక్తి లేదన్నాడు. సర్లే అయితే నువ్వు అన్నట్టే వచ్చి చూడు అంటే, చూచి నమ్మువారి కంటే చూడక నమ్మువారు ధన్యులు అని యేసు ప్రభు చెప్పిన సందర్భం మనకు తెలిసిన విషయం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభుని నమ్ముకొనిన మనకు యేసు ప్రభు పైన నమ్మకం ఎంత ఉంది, యేసు ప్రభుని నమ్ముకొనని వారికి నమ్మకం ఎంత ఉందో ఆ విషయాన్ని చెప్పాలనే నేను ప్రయత్నం చేస్తున్నా. చూడండి, ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముకొనిన తర్వాత యేసు ప్రభు తిరిగిన చోటల్లా తిరిగినారు, తిన్న చోటల్లా తిన్నారు, పడుకున్న చోటల్లా పడుకున్నారు, వెళ్ళిన చోటుకల్లా వెళ్ళినారు. యేసు ప్రభు అను అనువు పరీక్షించినారు ఈ పన్నెండు మంది శిష్యులు. అయితే ఇందులో ఒక శిష్యుడు వెళ్ళిపోతాడు. ఇంకా మిగిలిన పదకొండు మంది అయినా ఏమైనా జ్ఞాపకం ఉంచుకున్నారా యేసు ప్రభు చెప్పిన మాటలు అంటే? వీరు నమ్మలే. ఆ నమ్మకపోగా వాళ్ళని నమ్మించడానికి నలభై సార్లు యేసు ప్రభు ప్రత్యక్షం కావాల్సి వచ్చింది. చనిపోయి తిరిగి లేచిన తర్వాత వారికి అవసరమైనప్పుడు అలా కనపడి వారికి నేనే ఆయనని నిరూపించుకోవడానికి, వారు నమ్మని వాళ్ళకు నమ్మని ఆ శిష్యులకు నమ్మించడానికి యేసు ప్రభు నలభై సార్లు భూమి మీదకి వచ్చి తర్వాత చివరిగా ఒక్కసారి ఆరోహణుడమై ఆరోహణుడై పైకి వెళ్ళిపోయినాడు. అయితే ఈ సందర్భంలో యేసు ప్రభుని యేసు ప్రభు శిష్యులు అనేకమైన అద్భుతాలు చూశారు, మహత్కార్యాలు చూశారు, సూచక్రియలు జరిగించేది చూసినారు, ఆయన తిరిగినది చూసినారు, ఆయన పుట్టినది చూసినారు, ఆయన నిజంగా అద్భుతం ఉందా లేదా చూసినారు, ప్రతిదీ గమనించినారు. గమనించిన వీళ్ళే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేస్తాడన్న విషయం నమ్మలేదు. నమ్మినారా నమ్మలేదా? నమ్మకం నమ్మలేదు కాబట్టి నమ్మించడానికి యేసు ప్రభు వారు ప్రత్యక్షమైనారు. మరి వీళ్ళు యేసు ప్రభువుని నమ్మి విశ్వసించి బాప్తిసం పొందిన వీళ్ళల్లో స్త్రీలకు నమ్మకం లేదు. ఎందుకంటే స్త్రీలు కూడా వాళ్ళు ఉదయం ఆదివారం పెందల కడ లేచి వాళ్ళు వస్తున్నారు అంటే వాళ్ళకు కూడా యేసు దేహం ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉండదు అన్న ఉద్దేశంతో రాలేదు. వాళ్ళు ఉంటుంది అనే ఉద్దేశంతోనే వచ్చినారు. అంతేనా కాదా? ఆ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. ఈ స్త్రీలు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చినప్పుడు యేసు దేహం అక్కడ సమాధిలో ఉంటుందని నమ్మకంతో వచ్చినారా, లేదని నమ్మకం వచ్చినారా? ఉంటది, ఆ దేహానికి అత్తరు పూయాలి, సుగంధ ద్రవ్యాలు సిద్ధపరచాలని ముందే సిద్ధపరచుకొని వాళ్ళు ఏం చేసినారు? యేసు దేహానికి పూయాలని వాళ్ళు వస్తే దేహం కనపడకపోతే సంబరపడాల్సింది పోయి బాధపడి ఏడ్చి భయపడిపోయినారు. అయితే దూత వచ్చి చెప్పినా నమ్మలేదు, యేసు ప్రభు దిగి వచ్చి చెప్పినా నమ్మలేదు. అందరు నమ్మడానికి సుమారుగా అన్నిసార్లు జరిగింది. మరి ఇది ప్రభు నమ్ముకొనిన వాళ్ళ, ప్రభు దగ్గర ఉండి ప్రభువుని చూసిన వారి వాళ్ళ పరిస్థితి. ప్రభువుని నమ్మని వారి పరిస్థితి ఎట్లుందో ఒకసారి చూద్దాం. ప్రభువుని నమ్మని వారి స్థితి, ప్రభువుని శిక్ష వేసి, ప్రభువుకు అన్యాయపు తీర్పును వేసి శిక్ష వేసిన వారి ఆ పరిస్థితి ఎట్లుందో ఒకసారి ఆలోచన చేద్దాం. అంటే మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. ఎవరైతే యేసు ప్రభుని సిలువకు అప్పగించారో, ఎవరైతే యేసు ప్రభుని సిలువ వేశారో, ఎవరైతే యేసు ప్రభు మరణానికి కారణమైనారో వాళ్ళు యేసు ప్రభు మాటలు ఎంతగా నమ్మినారు, యేసు ప్రభుని నమ్మినామని చెప్పుకుంటున్న వాళ్ళు యేసు ప్రభుని ఎంత నమ్మినారు అనే విషయాన్ని జ్ఞాపకంలోనికి తెస్తా. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అరవై రెండవ వచనంలో ఒకసారి చూడండి. యేసు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవై రెండవ వచనం, ఇరవై ఏడవ అధ్యాయం అరవై రెండవ వచనం. మరునాడు అనగా సిద్ధపరచు దినం వరకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతునొద్ద కూడి వచ్చి, ఇక్కడ సందర్భం ఏంటంటే యేసు ప్రభు సిలువలో మరణిస్తాడు. అరిమతయి యోసేపు అనే వ్యక్తి తన కొరకు ఒక సమాధి గుహను ఏర్పాటు చేసుకొని ముందుగానే తొలిపించుకొని సిద్ధంగా ఉన్నటువంటి ఆయన, ఆయనతో పాటు కొందరు వచ్చి ఈ యేసును మాకు అప్పగించండి, మేము సమాధి చేయబడతాము అని చెప్పి ఆ ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ సాయంకాలం అయిన తర్వాత ఆయనను ఎత్తుకొని పోయి సమాధిలో పెట్టి ఆ రాయి మూసేస్తారు. రాయి మూసేసిన తర్వాత వీళ్ళు అక్కడున్న ఎవరెవరు ఆ ప్రధాన యాజకులు, పరిసయ్యులు పిలాతు దగ్గరకు వచ్చినారు. దేనికోసం వచ్చినారో తెలుసా? దేనికోసం వచ్చినారో తెలుసా? సమాధి చేయబడి సమాధిలో పెట్టిన తర్వాత దేహాన్ని, యేసు దేహాన్ని సమాధిలో పెట్టిన తర్వాత, సమాధి రాయి పొర్లించిన తర్వాత అక్కడ ప్రధాన యాజకులు, పెద్దలు వాళ్ళందరూ వచ్చి, పరిసయ్యులు అందరూ వచ్చి ఏమంటున్నారు పిలాతుతో? అయ్యా, బాగా వినాలి, ఏమ్మా బాగా వినాలి, పాయింట్ చాలా ఇంపార్టెంట్. అయ్యా, ఆ వంచకుడు ఎవరు? ఆ వంచకుడు అంటే ఎవరు? యేసు ప్రభు. సజీవుడై ఉండినప్పుడు, అంటే బ్రతికున్నప్పుడు, మూడు దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉంది. ఏం చేసుకున్నారంట వీళ్ళు? మూడు సజీవుడై ఉన్నప్పుడు ఆ వంచకుడు నేను మూడవ దినాన తిరిగి లేస్తానని చెప్పిన మాట మాకు జ్ఞాపకం ఉంది. వాడు అన్నట్టుగానే ఎవరు అంటున్నారు? ఈ శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలు వీళ్ళందరూ పిలాతుతో అన్నప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు ఆ వంచకుడు అన్నట్టుగానే మూడో దినాన తిరిగి లేస్తాడేమో, కాబట్టి మీరేం చేయాలి? పిలాతు రాజు అయిన మీరు ఏం చేయాలంటే ఆ సమాధిని కాయడానికి, సమాధికి కాపలా ఉండడానికి కాపలాదారులని మామూలుగా సమాధికి అంతటి అన్ని సమాధులకు అంతటి కలిపి ఒకరినిద్దరిని కాపలాదారులు పెడితే ఈ యేసు సమాధికి మాత్రం యేసు సమాధికి మాత్రం కాపలాదారులని ఎక్కువ పెట్టాల్సిందే నువ్వు అని ఒక ఆర్డర్ పాస్ చేసుకున్నారు. ఎందుకు? ముందుగానే వీళ్ళు యేసు ప్రభు తిరిగి లేయక ముందుకే వీళ్ళు సిద్ధపడుతున్నారు. సిద్ధపడి ఏమంటున్నారు చూడండి, అరవై ఆరో వచనం. వారు వెళ్ళి ఆ అందుకు పిలాతు కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేయడని వారితో చెప్పాను. వారు వెళ్ళి కావలి వారును కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రం చేసిరి.
వాని ఇక్కడ చూడండి ఇరవై అరవై నాలుగు వచ్చింది. కాబట్టి మూడో దినం వరకు సమాధిని భద్రం చేయని ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచెనని ప్రజలతో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండును అని అన్నాడు. అంటే వీళ్ళు యేసు ప్రభు లేయడు, ఒకవేళ యేసు ప్రభు లేస్తాడేమో, లేచినా లేకపోయినా అదంతా పక్కన పెట్టేస్తే ఆయన శిష్యులు వచ్చి ఆడ ఎత్తుకొని పోయి పక్కన పెట్టేసి ఈయన లేచినాడని చెప్తే అది ఇంకా పెద్ద ప్రాబ్లం కదా అని ఏం చేసినారు? యేసు ప్రభు లేయకముందే యేసు ప్రభు సమాధి దగ్గర కావాలున్నారట. ఈ ప్రపంచంలో ఎవరి సమాధి దగ్గరైనా తిరిగి లేస్తాడని కాపలున్న సమాధి ఏదైనా ఉందా? ఎవరి సమాధి అయినా ఉందా ఈ భూమి మీద? ఈ సృష్టి పుట్టినప్పటి నుంచి నేటి వరకు ఈ సమాధికి మేము కాపలు ఉన్నాం, ఎందుకంటే ఈయన మళ్ళా లేస్తాడని చెప్పి లేయకూడదు అని, లేదా ఈ ఈ యొక్క దేహాన్ని ఎత్తుకొని పోతారేమో అని కాపలు ఉన్నది ఏ దేహమైనా ఎక్కడైనా ప్రపంచంలో జరిగిందా? ఎక్కడ జరగలే. ఒక యేసు ప్రభువుకు మాత్రమే కాపలాదారులను ఉంచి మరీ భద్రం చేసినారు. మామూలుగా ఉన్న కావలి వారి కంటే ఇంకా ఎంత చేతనైతే అంత, ఎంత మట్టుకు చేతనైతే అంత మట్టుకు కావలి వారిని పెట్టి మీరు వారిని ఎత్తుకొని పోకుండా చూడండి అన్నట్టుగా రాజు ఆజ్ఞాపించినాడు. వీళ్ళు కూడా ఎత్తుకొని పోతారేమో అన్న భయంతో వీళ్ళు కూడా ఎదుర్కొని ఉన్నారు. కానీ ఏం జరిగింది? సమాధి బద్దలు కొట్టుకొని యేసు ప్రభు మూడవ దిన తిరిగి లేయడం, ఆ సమాధిలో ఆయన లేకపోవడం, ఆ మహాభూకంపం లాంటిది కలిగినప్పుడు అక్కడున్న వారు ఆ అక్కడున్న వారు ఏం చేసినారంటే భయపడిపోయి భయపడిపోయి ఆ తిరిగి లేచిన విషయాన్ని భయపడిపోయి ఆ పదకొండవ వచనం ఇరవై ఎనిమిది పదకొండవ వచనం చూడండి. వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజుల యాజకులతో చెప్పిరి. ఏం చేసినారు? ప్రధాన యాజకులతో చెప్పినారు, అరే మీరు అన్నట్టుగా మేము కావలవారమైన మేము మేము ఎంతమంది మీ దానికి కాపలా ఉండినా కూడా ఆ కాపలా ఉండిన మమ్మల్ని కాదనుకొని యేసు ప్రభు తిరిగి లేచినాడు, అది మేము చూసినాము, ఇంకా ఏం చేయలేం మనము, మనం ఎంతమంది కాపలదారులు ఉన్నా వేస్టే, ఆయన తిరిగి లేచినాడు అని ఈ విషయాన్ని ఎవరు చెప్పినారు? ఆ కాపలా ఉన్నోళ్ళు వచ్చి వారి పెద్దలకు చెప్పినారు. పెద్దలకు చెప్తే పెద్దలు ఏం నిర్ణయం తీసుకుంటున్నారో ఒకసారి చూడండి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆలోచన చేసి ఆ సైనికులకు ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రి వేళ వచ్చి అతన్ని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి. చూడండి, ఇక్కడనే ఇక్కడనే కపటం స్టార్ట్ అయింది, ఆ మోసం అనేది స్టార్ట్ అయింది. యేసు ప్రభు నిజంగా తిరిగి లేచిన లేచినాడని వాళ్ళు వచ్చి చెప్తే వాళ్ళు ఏం చేసినారు వాళ్ళు ఏం చేసినారు ద్రవ్యము ఖర్చు పెట్టి యేసు ప్రభు తిరిగి లేలేదన్న అబద్ధాన్ని, లేచినాడన్న నిజాన్ని మరుగున పరిచేసి లేలేదన్న అబద్ధానికి డబ్బులు ఖర్చు పెట్టినారు. లేచినాడన్న నిజాన్ని లేచినాడన్న నిజాన్ని దాచిపెట్టడానికి లే లేయలేదన్న అబద్ధాన్ని పెద్దగా చేయడానికి, అందరికి చూపించడానికి డబ్బులు ఖర్చు పెట్టినారు. చాలా ద్రవ్యం ఇచ్చి. ఏమని చెప్పమంటున్నారు? ఏమని సలహా ఇస్తున్నారు వాళ్ళు? మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు వచ్చి అతన్ని ఎత్తుకొని పోయినారని మీరు ప్రచారం చేయండి. వింటున్నారా? నిద్రపోవుచుండగా అతని శిష్యులు వచ్చి ఎత్తుకొని పోయినారు అనే విషయాన్ని మీరు ప్రచారం చేయండి. అంటే ఇక్కడ ఒక పాయింట్ లాజిక్ మనం అర్థం చేసుకోవాలి. నిద్రపోయేటోళ్ళకి ఎవరు వచ్చినారనే విషయం తెలుస్తుందా? అతని శిష్యులే వచ్చినారనే విషయం తెలుస్తుందా? తెలియదు. మరి ఇక్కడ ఏం చెప్తున్నారు వీళ్ళు? డబ్బులిచ్చి అబద్ధాన్ని ప్రాపగండా చేస్తున్నారు. అబద్ధాన్ని ప్రాపగండా అంటే అబద్ధము దూసుకుపోయినంత నిజం దూసుకుపోయినంత స్పీడ్గా నిజం అనేది పక్కింటికి కూడా దా దాటదు. అబద్ధము ఎంతో స్ప్రెడ్ అవుతుంది, కానీ నిజం మాత్రం పక్కింటికి కూడా పక్కింటికి కూడా చేరదు. కారణం ఏంటంటే నిజం అనేది నమ్మడానికి చాలా మందికి కష్టంగా ఉంటుంది, అబద్ధాన్ని నమ్మడానికి చాలా మందికి సులువుగా ఉంటుంది. ఇప్పుడు ప్రభువుని నమ్ముకొనిన మనము నిజంగా ప్రభు శిష్యులమై, నిజంగా మనం ప్రభు శిష్యులమైతే, నిజంగా ప్రభు మార్గంలో మనము నడిచిన వారమైతే, మరి ప్రభు మార్గంలో నడిచిన మనము ప్రభువునందు నిజంగా వీళ్ళు ఉంచిన విశ్వాసం ఉంచుతున్నామా? ప్రభు చేస్తాడన్న వాగ్దానాలు చేస్తాడని నమ్ముతున్నామా? నమ్మడం లేదు. ప్రభు పైన మనకే నమ్మకం లేనప్పుడు లోకానికే నమ్మకం ప్రభు పైన ఎక్కువ ఉంది. కానీ ప్రభు నమ్ముకొని ఉన్నాము, బాప్తిసం తీసుకున్నాము, మేము సీనియర్స్ అని చెప్పుకుంటున్నాం, మనలో ఆ నమ్మకం అనేది కోల్పోతున్నాం. చూడండి, రీసెంట్ డేస్లో ప్రవీణ్ పగడాల అనే ఒక దైవజనుడు, ఆయన ఆయన జరిగిన హత్య, ఆయన జరిగిన మరణము అది చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. చనిపోయిన తర్వాత బండి వచ్చి ఆయన మీద పడడం అనే యాక్సిడెంట్ ఈ ప్రపంచంలో పుట్టినప్పటి నుంచి ఎవరికి జరిగిండదు, ఆయనకు మాత్రమే జరిగింది. అదే నమ్మాల మనం, ఎందుకంటే అది మాత్రమే నమ్మాలనే మనకు పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి. ఇది కాదని వేరేది ప్రకటిస్తే మీకు శిక్ష అని ఒక ఆర్డర్స్ పాస్ చేసినారు. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి మీద వచ్చి బండి పడుతుందా? అది రెండు వందల కేజీల బండి, అన్నిటికంటే వెయిట్ ఉన్న బండి ఆ వ్యక్తి మీద వచ్చి ఆగిపోతుందా? పక్కకన్నా అక్కడ పక్కకి ఇక్కడ పక్కకి జరగదా?
డెబ్బై కిలోమీటర్ల వేగంతో వచ్చి ఈయన స్కిడ్ అయినాడంట. ఆ స్కిడ్ అయిన ఆయన మీద కరెక్ట్గా వచ్చి బండి పడిందంట. బండి పడితే ఆయన హెల్మెట్ కూడా పక్కకు పోలేదంట, ఆయన మాస్క్ కూడా పక్కకు పోలేదంట, ఆయన ఏం ప్రాబ్లం కాదంట, ఆయనకి ఎక్కడ ఏం ప్రాబ్లం కాదంట. కానీ ఆయన మాత్రం యాక్సిడెంట్లో చనిపోయినట్టు. ఇది నమ్మాలంట మనం, ఇదే కరెక్ట్, మిగతా అంతా అబద్ధమని ఒక స్టేట్మెంట్ పాస్ చేసి ఇది వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదు అని ఒక చట్టాన్ని తీసుకొచ్చినారు. అంటే నిజము దాచిపెడుతున్నారు, అబద్ధాన్ని బయటికి ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే అబద్ధానికి ఉన్నంత ఆయుష్, అబద్ధాన్ని నమ్మినంత ఈజీగా నిజాన్ని నమ్మడం కష్టం. ఎందుకంటే ఆయన ఆయన హత్య అంటే వేరే జరుగుతుంది, ఆయన యాక్సిడెంట్ అంటే వేరే జరుగుతుంది. కానీ ఆ మహాతల్లి, ఆ ప్రవీణ్ పగడాల గారి భార్య ఏమనిందో తెలుసా? ఒకవేళ నిజంగా నా భర్తను ఎవరైనా చంపినా కూడా వారిని క్షమించండి, కానీ వారిని మాత్రం శిక్షించొద్దండి అని ప్రకటన చేసేసింది ఆమె. కానీ ఆమె ప్రకటన చేసినా కూడా భయం, ఇది హత్య చేసినారని అంటే ఏం జరుగుతుందో అని. ఇలా అబద్ధాన్ని స్ప్రెడ్ చేసినంతగా నిజాన్ని స్ప్రెడ్ చేయలేకపోవడం దురదృష్టకరం. అలాంటి సమాజంలో మనం ఉన్నాం. అన్న కూడా చెప్పినాడు, దైవ తోడేలు స్వభావం లోపల ఉండి గొర్రె బొచ్చును పైన కప్పుకొని ఈరోజు మనుషులు మనుషుల్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నారు అని మాట విన్నాం మనం. అంటే మనుషుల్ని మోసం చేసే వాళ్ళు ఎలా ఉంటారంటే మంచోళ్ళ కంటే మంచిగా కనపడతారు. మంచోళ్ళైనా అంత మంచిగా కనపడరేమో కానీ మంచి వాళ్ళు వీళ్ళు అంటే వాళ్ళకంటే ఎక్కువ మంచి కనపడే వాళ్ళు ఎవర్రా అంటే వాళ్ళు మనల్ని మోసం చేసేవాళ్ళు. చూడండి, ఒక సామెత ఉంది, గొర్రెని కానీ పొట్టేల్ని కానీ మేకని కానీ ఏదైనా సరే మనం వధించడానికి తీసుకుపోయేటప్పుడు మనం తీసుకొని పోతాము, మనం మేము ఇంట్లో చేనులో పెంచుకుంటాము, మన ఇంట్లో సాక్కుంటాము, రా మా ఎంపటి రా అని దాన్ని పట్టుకొని పోతే మన ఇంటి వస్తుంది అది నీట్గా. అదే ఒక కసాయి వాడు దాన్ని నరకడానికి చంపడానికి తీసుకుపోయేటప్పుడు వానంటే ఎంత బాగా పోతుంది చూసినారా? గొర్రె నమ్మేది ఎవరిని అంటే కసాయి వాడినే నమ్ముతుంది, మంచివాడిని నమ్మదు. అలాగే మనుషులు కూడా ఎవరిని నమ్ముతారా అంటే ఎవరు చెప్పేది నిజమంటే అబద్ధమైతేనే మాకు ఇష్టం, నిజమంటే మీరు చెప్పకూడదు, నిజమంటే మాకు ఇష్టం లేదు, నిజం అనేది మా చెవుల దగ్గరికి రాకూడదు, మేము అబద్ధాన్నే నమ్ముతాం, మేము నమ్మినది అబద్ధమే అని తెలిసినా కూడా మీరు అబద్ధం అని చెప్పకూడదు, మేము నమ్మేది అబద్ధమే అది మాకు తెలుసు, కానీ మీరు అబద్ధం అని చెప్పకూడదు, మీరు నిజాన్ని కూడా చెప్పకూడదు, మేము నమ్మినది కరెక్ట్, మీరు నమ్మినది మీకు కరెక్ట్, మేము నమ్మినది మాకు కరెక్ట్, మాది మీరు చెప్పకూడదు, మీది మాకు చెప్పకూడదు అని ఏం చేసిందంటే చట్టాలు చేసేసి ఎలాగైనా సరే మనుషుల్ని అబద్ధానికి బానిసలుగా చేయాలి, అబద్ధానికి అబద్ధానికి లోబరచాలా మనుషులందరినీ అనే ఒక భయంకరమైన చట్టం చేసేటువంటి లోకంలో మనం ఉన్నాం. ఎంత జాగ్రత్తగా ఉండాలి. యేసు ప్రభు శిష్యులే యేసు ప్రభుని ఆనాడు నమ్మలేదు. అయితే చివరికి నమ్మినారు, కానీ స్టార్టింగ్లో వాళ్ళు కొంత ఇబ్బంది పడ్డారు. మనం కూడా మొదట్లో ప్రభుని నమ్ముకున్న తొలి దినాల్లో నమ్మకపోయి ఉండవచ్చు, మొదట్లో ప్రభు పైన విశ్వాసం పరిపూర్ణంగా ఉండకపోవచ్చు. కానీ పరిపూర్ణమైన విశ్వాసం మనకు వచ్చిన తర్వాత దానిలో నుంచి పక్కకు వెళ్ళకూడదు. అబద్ధాన్ని నమ్మినంత ఈజీగా నిజాన్ని నమ్మడం చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఈ మాటలు నిజమైన మాటలు చెప్తే మనకు అవి విసుగ్గా, బోర్గా, ఆ యాసిరికగా కనపడుతుంటాయి. కానీ అబద్ధపు మాటలు చెప్పు, ఎంతసేపైనా, ఎంత కష్టమైనా, ఎంత రాత్రైనా మేల్కోవడానికి, ఆడడానికి, చూడడానికి, పాడడానికి అన్నిటికీ సిద్ధంగా ఉంటాం. కానీ నిజమైన మాటలను ఒక ఐదు నిమిషాలు కూడా మనం ఎక్కువ వినడానికి మన శరీరము మనకు సహకరించదు. ఎప్పుడెప్పుడు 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 నేను ఈ నుంచి వెళ్ళిపోవాలా, నాకు ఇది భయంకరంగా కంపరంగా ఉంది, నాకు ఈ కంపరమైన ప్రదేశంలో నుంచి నేను బయటపడాలన్న ఆలోచన మనలో మెలుగుతుందేమో. ఒకసారి దేవుని సన్నిధిలో మనం ఉన్నాం, ఇది దేవుని మందిరం. దేవుని మందిరంలో దేవుని మాటలు వినపడుతున్నప్పుడు ఆ మాటలు నేను ఎట్లా తీసుకోవాలన్న ఆలోచన మనలో ఉండాలి. కానీ ఎప్పుడు ముగిస్తాడు, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా, ఎప్పుడు తిందామా, ఎప్పుడు ముచ్చట్లు పెడదామన్న ఆలోచన కొశాన కూడా ఉండకూడదు. ఇంత కొశాన కూడా రాకూడదు. ఒకవేళ నీకు వస్తుందా, అది నీలో భయంకరమైన అపవాది ఇంకా ఉంది, అది ఇంకా నిన్ను దేవునిలో నుంచి దూరం చేసేదానికి నిన్ను రెడీగా ఉంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. జ్ఞాపకం తెచ్చుకొని మనకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి ఆలోచన వచ్చినా వాటన్నిటిని దూరపరచుకొని ప్రభు వాక్యాన్ని శ్రద్ధతోను, భక్తితోను, భయంతోను వినాలి. ఆయనను ఆరాధించడము అంటే, ఆయనను సేవించడము, ఆయనను కీర్తించడం అంటే అందరు చేసినట్టుగా మేము నామకవాసిగా చేస్తాం వెళ్ళిపోతాం అంటే కుదరదు. వచ్చినామంటే మనసును, బ్రతుకును, జీవితాన్ని మార్చుకోవాలి. దేవునికి దూరం అయిపోయిన మన మన జీవితం దేవునికి దగ్గర కావాలి, అది కనెక్ట్ చేసుకోవాలి. దేవునితో మనం నిత్యము కనెక్షన్ కలిగి ఉండాలి అంటే దేవుని వాక్యం అనేది నిన్ను నన్ను మారుస్తున్నప్పుడు మార్చబడాలి. మనం మార్చబడకుండా కరుడు కట్టిన తీవ్రవాది కంటే ఘోరంగా మనం ఆలోచన చేయకూడదు. ఆలోచన చేస్తే అది మనకు శాపంగా మిగిలిపోతుంది. కాబట్టి ఈ మాటలు విన్న మనము ఇంకా ఒకవేళ యేసు ప్రభు పైన నమ్మకం లేకుండా, యేసు ప్రభు మాటల పైన విశ్వాసం లేకుండా, యేసు ప్రభు నమ్ముకున్నానని పైకి చెప్పుకుంటూ ఇంకా ఇష్టానుసారమైన జీవితం నువ్వు రహస్యంగా చేస్తున్నావేమో, జరిగిస్తున్నావేమో, మాటలో, చూపులో, నడకలో, బ్రతుకులో, చేతల్లో, ఆలోచనలో నువ్వు దేవునికి దూరంగా ఉన్నావేమో. ఒక్కసారి ఈ సమయమందు లోకం నమ్మినంత కంటే ఇంకా ఇంకా భయంకరంగా, ఘోరంగా నువ్వు దూరంగా ఉన్నావేమో నమ్మకుండా.
లోకమే నమ్ముతుంది. మనము లోకానికంటే భిన్నంగా ఉండి లోకానికి వేరైపోయి మనం ప్రభు దగ్గరకు వచ్చినాం. మనం ఇంకెంత నమ్మాలి ప్రభువుని, ఇంకెంత ప్రభు మాటలపైన విశ్వాసం ఉంచాలి? ఒకసారి ఆలోచన చేయండి. నేను కొద్దిసేపు మౌనంగా ఉంటాను.